Hi friends, good morning. మొన్న మా పిల్లల స్కూల్లో ఇలా ఎగ్జిబిషన్ జరిగిందండి, Food mela అని చెప్పి. ఏంటంటే పిల్లలందరూ ఇలా వంటకాలు అమ్మడం, సేల్ చేయడం అలాంటివి చేస్తున్నారనమాట. ఇంకా ఆ రోజు పేరెంట్స్ మీటింగ్ అనమాట. మా పిల్లలది ప్రోగ్రెస్ ఇస్తున్నారు. సో అలాగే ఇది కూడా కండక్ట్ చేస్తారనమాట. ఇది హయ్యర్ క్లాసెస్కి. కొంతమంది పిల్లలు మిక్చర్ అమ్మడం, మా వాళ్ళు ఈ మిక్చర్ టేస్ట్ చేశారండి. పక్కన కురుకురేది వాళ్ళకి బాగా నచ్చిందనమాట. డిఫరెంట్ డిఫరెంట్గా స్టాల్స్ పెట్టారండి. ఇదిగోండి మా పెద్దోడు కురుకురేది బాగుంది అని చెప్పి తిన్నాడు. తర్వాత నెక్స్ట్ డే ఫీవర్ వచ్చిందనమాట. అంటే నేను బయట ఫుడ్ చెప్పాను కానీ చాలా వరకు తక్కువ, కానీ ఆ టైంలో ఎంకరేజ్ చేయాలి కదా పిల్లలకి, మళ్ళీ అలా కట్టి పడేస్తే బాగోదని చెప్పి నేను తీసుకొని ఇచ్చాను. అలా అండి. అంటే అది తిన్నారని ఫీవర్ వచ్చిందని కాదు, మామూలుగా ఆ టైంలో ఎండ బాగా ఫుల్గా అలాగనమాట వాడికి. ఇంకా పిల్లలు డిఫరెంట్ డిఫరెంట్గా సేల్ చేశారండి, డిజర్ట్ సలాడ్స్ అని చెప్పి. నేను కొన్ని తీసుకున్నానండి. ఒక గేమ్ ఆడాను, పిల్లలకు ఒక 2 ఐటమ్స్ ఇచ్చాను ఫుడ్. అలాగా మనకు తోచినట్టే అలా ఎంకరేజ్ చేస్తాం. ఇది చూడగానే నాకు ఓల్డ్ మెమరీస్ బాగా గుర్తొస్తాయండి. మన స్కూలింగ్ టైంలో కూడా ఇలాగే కదా, ఏదో ఒక యాక్టివిటీ చేపించేవాళ్ళు, ఫుడ్ కౌంటర్ అలాగా. నేను నా టైంలో అయితే నేను కేక్ పొడి అమ్మానండి. 3 రూపీస్ కేక్ పొడి 15 రూపీస్కే సేల్ చేశాను అనమాట. ఇవన్నీ ఒక ఆర్గనైజ్కి ఇస్తారు, అంటే అనాథ పిల్లలకి అలాగా మా టైంలో అయితే కనుక. మరి ఇప్పుడైతే వీళ్ళది తెలియదండి నాకు, జస్ట్ కండక్ట్ చేసిన నాకు అంత ఇన్ఫర్మేషన్ తెలియదు అనమాట. కానీ నేను అలా వీడియోస్ చూపిస్తున్నాను. మనకి వన్ టౌన్లో కేక్ పొడి బేకరీస్లో అమ్ముతారు కదండి, 3 రూపీస్ ఇస్తే కవర్ నిండా ఇస్తారనమాట. నేను ఫస్ట్ టైం అనమాట స్కూల్లో సేల్ చేయడం. ఇది ఇలా చూడగానే నాకు ఆ మెమరీస్ గుర్తొచ్చాయి. పిల్లలకి అవి కూడా తెలియాలండి, ఇవి కూడా ఎంత కష్టపడి ఫుడ్ సేల్ చేస్తామా అన్నది వాటి విలువ అనేది తెలియాలి. ఇక్కడ ఇంకొక జ్యూస్ది తీసుకున్నామండి, అదేంటి రస్మలై లాంటిది. పిల్లలు బాగా ఫుల్ యాక్టివ్ అండి. బాగా మేము వెళ్ళేపటికి అప్పటికి 11:30 అయిపోయింది. ఇంకా అయినా సరే పిల్లలు ఫుల్ యాక్టివ్గా వర్క్ చేస్తున్నారు. అందులో ఫుల్ ఎండ అండి ఆ రోజు. అయినా సరే పిల్లలు ఫుల్ ఎండ అని ఏమీ లేదు, అలా ఫుల్ బాగా మంచిగా ఉన్నారనమాట. ఫుల్ యాక్టివ్గా ఆంటీ గేమ్స్ ఆడండి ఆంటీ, దర్శన్ పునీత్ దా గేమ్స్ అది ఇది అని చెప్పి ఇంకా అలా అనమాట. ఇగోండి ఇవి చూడగానే చిన్నప్పుడు ఈ రోజులు గుర్తొచ్చాయి, చాక్లెట్స్ అలాంటివన్నీ. ఇంకోండి చూడండి, ఇంకా ఫోన్పేలు కూడా ఉన్నాయండి పిల్లల దగ్గర. నెంబర్స్ చెప్తున్నారు, వాటికి ఫోన్పే చేయండి అని చెప్పి. ఏం బాగా క్యూట్గా అనిపించింది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా. నేను ఇంకో గేమ్ ఆడానండి, 1 రూపీ కాయిన్ బకెట్లో ఏమనేది, కానీ పడలేదండి. అంటే ఇట్లా వేయండి అంటే అది 3 టైమ్స్ ఛాన్స్ అనమాట. 20 రూపీస్ రీజనబుల్ ప్రైజెస్ అండి పిల్లల దగ్గర, అంత ఎక్కువ కాస్ట్లు ఉండవు కదా. ఇంకా ఫన్నీగా వాళ్ళకి ఎంకరేజ్ చేసినట్టు ఉంటుందని నేను ఒక 2 గేమ్స్ అలా ఆడామన్నమాట. ఇది అంతేనండి. చూడండి చాలా బాగా కండక్ట్ చేశారండి school వాళ్ళు. అసలు వీళ్ళ ఓపికకి మెచ్చుకోవాలి పిల్లలది.
టీచర్స్ కూడా ఫుల్ సపోర్ట్ అండి, ప్రతి కార్నర్ దగ్గర టీచర్స్ కూడా ఉన్నారనమాట చక్కగా. అదండి, ఇంకోండి ఫైనల్ లుక్ ఇలా ఉంటుంది. ఇంకా అయిపోయిందండి. 11:30 12 వరకు మేము అక్కడే ఉన్నాము. ఇంకోండి ఇంకా మా వాడి ప్రోగ్రెస్ అండి. పునీత్ 88 అండి. ఈసారి అసలు టాప్ సెకండ్లో ఉండేవాడు కాస్త టాప్ 4లోకి వచ్చాడు. Okay, it's okay, no problem అనుకున్నాం. అంతే కదండి పిల్లలు. మా చిన్నోడైతే ఇంకొంచెం తక్కువే, పర్లేదు, నో ప్రాబ్లం, పిల్లలు అంతే కదా.